చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం వడమాలపేట మండలంలోని బాలినాయుడు కండ్రిగ పంచాయతీ బట్టురెడ్డి కండ్రిగ గ్రామస్తులకు ఎన్ని కోర్టులలో వారి పక్క తీర్పు ఇచ్చినను నిన్నటి రోజున వారి అనుభవంలోని భూములలో ఎస్సీ ఎస్టీ వారు అక్రమంగా జొరబడి నా విషయం ఎస్ఐ ఎంఆర్ఓ వారికి ఇచ్చిన ఫిర్యాదుపై స్పందించిన అధికారులు Vadamalapeta M R O Chandrasekhar Reddy, S I Chiranjeevi, V R O Rajitha, సర్వేవారు గోపి, సెక్రటరీ తులసి, వాలంటీర్ రతిభ గారు బట్టురెడ్డి కండ్రిగ గ్రామంలో భూములను పరిశీలించుటకు వచ్చిన అధికారులపై సిపిఐ సిపిఎం నాయకులు నందయ్య, నాగరాజు, హరి వారి సభ్యులు ఒక ఎస్ఐ ఎంఆర్ఓ గారులపై దురుసుగా మాట్లాడుతుంటే ఇక మామూలు రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో చూసే అధికారుల వారే ఆలోచించాలి. ఆ ప్రదేశంలో అక్కడ ఓ పోలీసు వారిని ఉంచారు. అక్కడికి ఎవరూ పోలేదు. అయినను పొలాలలో వారు కొట్టినట్లు పోలీసులు కేసు పెడతామని బెదిరిస్తున్నారు. అది అధికారులను పరిశీలించాలని కోరుతున్న బట్టురెడ్డి కండ్రిగ పది మంది మరియు వారికి సహకరించే గ్రామస్తులు.
సార్, ఈ రెవెన్యూ పరిధిలో రేషన్ కార్డు ఉండాలా, ఆధార్ కార్డు ఉండాలా?
మీకు ఎప్పుడు మేము సహకరిస్తాం సార్, జెన్యున్గా ఉండే వాళ్ళని.
అది సార్ ఆ నెంబర్ లేకుండా ఊరికి వేస్ట్.
వాళ్ళదే
మేము చెప్పినాం సార్, ఎవరైనా ఉంటే కూడా అది చెప్ప అది కూడా సార్ ఇస్తాను సార్.
అప్పుడు ఇది ఈ ల్యాండ్ కాకుండా ఇంకొకటి ఏదో ఉంది అంటున్నారు కదా, వాటి కూడా ఇవ్వండి. ఆ సర్వే నెంబర్
అది ఎక్కడ సార్? అది బొమ్మలు కొంటాను.
చూసి
టూ టూ అది
ఆల్రెడీ ఇచ్చేసినారు సార్. అది ఇచ్చేసి అమ్ముకొని వచ్చేసినారు సార్.
అదే అదే చూద్దాం.
ఇచ్చేసి బైఫర్కేషన్ జరిగి డబ్బులు తీసుకొని అమ్ముకొని వచ్చేసినారు.
నెంబర్ టూ అది వంద ఎకరాలు అది.
అదే చూస్తే సర్వే నెంబర్లు ఏమని చూస్తే
యాభై ఒకటి యాభై రెండు సార్.
ఆ, యాభై ఒకటి కాదు.
దాన్ని బట్టి చేస్తాం.
యాభై ఒకటేలేగా
సరే సార్.
యాభై ఒకటి యాభై రెండు అన్నారు.
యాభై ఒకటేలేగా నుండు యాభై ఒకటి యాభై రెండు సర్వే నెంబర్లు అవి.
అంతవరకు
ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్
లేదు లేదు సార్, మేము సార్ అది లేదు.
లేదు, లేదు సార్, లేదు సార్.
డిస్ప్యూట్ కూడా జరిగింది సార్.
మామూలుగా ఏంటంటే అట్టాటి ఇదేమీ లేదు.
సార్
ఇప్పుడు ఈ
అట్ట ఉండే ఉంటే సార్ ఇది త్రీ మంత్స్ నుంచి జరుగుతాం సార్.
అయితే ఇంకోటి సార్, మీరు
మీకు మీ డేట్ చూడండి, మేము ఎప్పుడు ఇచ్చినామో అప్పటి నుంచి ఏమైనా ఇక్కడ ఏమైనా చిన్న ఇన్సిడెంట్ ఏమైనా జరిగింది?
అయింది అయింది
మేము సార్ కూడా ఉన్నారు సార్.
లేదు లేదు.
మాకు చింతలపాలెం చింతలపాలెం ఇష్యూ జరిగింది సార్. సిఐ గారు వచ్చారు. సిఐ గారికి నేను సూచనగా చెప్పాను. సార్ కూడా ఉన్నారు, సార్ బయట ఉన్నారు, మా ముందే ఉన్నారు. మేము పోయి చెప్పాము సార్ ఇట్లా ఉందనంటే సరే మాట్లాడదాం సార్, ఎంఆర్ఓ సార్తో మాట్లాడండి అని చెప్పాను. అవి మా ఈ కరోనా దీంతో మేము రెండు మూడు సార్లు వచ్చి కూడా మీరు రాలా, ఎందుకంటే ఈ డ్యూటీస్ రకరకాల దీంతో. మేమేమైనా మీరు చూడండి డేటు, ఆ డేట్ నుంచి ఇట్లాంటి ఏమైనా అట్లాంటి నేచర్ సార్కి తెలుసు సార్ మీకు, ఎందుకంటే మీరు ఇది ఇక్కడికి ఇది సార్.
అటువంటిది బాగుండదు అనేది.
మేము మా ఇది ఏంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
లేదు సార్, కానీ ఇష్యూస్ చేసుకోవద్దండి. లోకల్కి వచ్చి
ఇప్పుడు
ఇప్పుడు ఏడుకొచ్చి గొడవ చేయడం అనేది మేమంటుంది ఆడికి పోతే ఓకే సార్ చూడండి, ఈ వీడియో
అనవసరంగా గొడవలు చేసుకొని ఇప్పుడు కేసులు పెట్టుకోవడం వల్ల మీ సమస్యకి పరిష్కారం రాదు.
సార్
చూడండి, ఏడుకొచ్చి చేయడం
కాదు నారద గారు,
ఇంకొకటి సార్,
సార్.
ఒకటి కేసులు పెట్టుకోవడం వల్ల సమస్య పరిష్కారం రాదు.
సార్ మార్నింగ్
మనకి గొడవ దీనివల్ల వస్తా ఉంది.
సార్
మేమందరూ ఇక్కడ కూర్చొని
ఇప్పుడు ఒక ఒక విషయము ఒక విషయం చెప్పేది, పదే పదేళ్ళుగా జరుగుతూ ఉంది సమస్య ఇది.
కేసులు పెట్టుకోకుండా సమస్య పరిష్కారం అవుతుంది చెప్తాను సార్. కొవ్వుగా వ్యవహరించే వాళ్ళకి కొవ్వు అనుగుతుంది సార్, మేమైనా వాళ్ళైనా
ఈ సమస్య పది
జరిగేటప్పుడు
సార్.
సంవత్సరాలు జరుగుతూ ఉంది కదా.
ఒకటి వినండి సార్, ఇప్పుడు పొలము తక్కువ అని వ్యవహరించున్న పరిస్థితి నుంచి మనం ఎట్లా ప్రివెంట్ చేస్తాం చెప్పండి.
జరిగే.
ఇప్పుడు మీరే చూస్తే మీ ఇద్దరు ఏడు కూర్చుంది సార్, మా
పొద్దుటి నుంచి ఈ అమ్మాయి కావాలని రచ్చకొస్తుంది సార్, వీడియోలు వేసుకొని.
సార్ మేము ఆడ
వీళ్ళనే అడగండి,
ఎత్తు మాది సార్ చూడండి
కూర్చొని ఉంటాం సార్.
పది రోజులుగా నువ్వు కావాల్సుకొని
సార్,
సార్
రచ్చుకొస్తున్నావు.
ఏడండి ఏడొచ్చి కూర్చోండి
సార్ వాళ్ళు షెడ్ అయినారు,
పది రోజులుగా
వీళ్ళనే అడగండి.
నేను ఆవులు అక్కడ తోలినా, పిల్లవాళ్ళు ఇంక ఎండగా ఉంది, అక్కడ పోయి కూర్చుని దానికి వేరే అమ్మాయి లంచ్ అని అడుగుతుంది సార్ నన్ను.
కూర్చోండి సార్, వీడియోలు తీసేది ఎందుకు సార్?
మీరు మనుషుల నుంచి మనుషుల నుంచి బయటికి వెళ్ళిపోతా ఉన్నారు అందరు.
వీళ్ళందరూ ఉన్నారు సార్, వీళ్ళందరూ బూతులు మాట్లాడతారు, మాట్లాడుతా అంటే చెప్పలేదు సార్ వీళ్ళు.
మీరు మీ
సార్ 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 వీడియోలు
వీళ్ళందరూ చెప్పలేదు సార్, అసలు తప్పుడు మాటలు మాట్లాడుతుందమ్మా
కులాలేమో కానీ మనుషుల నుంచి మారిపోతా
తీయాల్సిన అవసరం ఏముంది
అని చెప్పలేదు సార్.
ఉన్నారు.
అమ్మాయికి?
సార్.
పిల్లలు పెట్టుకొని ఆడలు కూర్చుంటే
వీడియోలు తీయాలి.
సార్ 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 అది కాదు సార్, సార్
ఏమైపోతుంది?
పిల్లలు పెట్టుకో. అదే సార్ గర్వం అనేది, అదే సార్
చిరంజీవి సార్ అదే మీరు ఒక సైడ్
మన మనుషులని ఫస్ట్
గర్వము,
సార్, చిరంజీవి గారు
గుర్తుపెట్టుకోండి, తర్వాత మరి కులాలు
అదే గర్వం, అది
సార్ సార్ మీరు ఒకసారి
వస్తాయి.
పిల్లలు
అదే గర్వము.
వినండి, ఒక సైడ్ సార్, తప్పది.
పెట్టుకోవాలంటే ఎండలో ఉంటే నేను రిక్వెస్ట్ చేశాను.
ఇప్పుడు
మాట్లాడు, మాట్లాడు.
ఫస్ట్ మనుషులు
లుంగి అయితే పైన చూపిస్తారు సార్. ఈ మనిషి పెద్ద మనిషిగా ఉన్నాడు.
సరే సార్, సార్ సార్ దారి చూపిస్తేదా మంచిదేనా? ఏ సార్, దారి
లుంగి అయితే పైకి చూపిస్తారు సార్. పెద్ద ఆయన ఈయన. ఈయన పెద్ద ఆయనగా ఉన్నాడు సార్. చెప్పండి, మీరు చెప్పండి సార్. అది తప్పు సార్. పెద్ద ఆయన ఉన్నారు. మీరు చెప్పండి సార్, పెద్ద ఆయన ఉన్నారు సార్.
అంతే అని అంటున్నా.
తేడా ఏం లేదు సార్.
తప్పు నువ్వు చేసేది కరెక్ట్ అంటున్నా. నువ్వు చేసేది కరెక్టా?
నేను నా ఆఫీసులో
నిన్న జరిగింది అది ఆ ఇష్యూ.
ఉండాలి, వీడియోలు ఉండాలి. విలేకరులు పట్టుకొని చేశాం, అవన్నీ తీసున్నాం.
ఒక మాట
తప్పు ఎవరిదైనా తెలుస్తుంది.
ఈ అబ్బాయి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి
మంది పెట్టు.
మీరు చూసి పోయి సార్, నేను చెప్పేది ఎవరైతే మా వాళ్ళు తప్పు చేస్తారు కట్టండి. ఎవరు తప్పు చేస్తుందో కట్టండి. నేను చెప్తున్నా అది.
ఒక్కరు ఒకరు ఏం వీడియో తీసి పెడుతున్నారు నా?
మీరు మాటలు
మీకు ఓన్లీ కేసు కట్టే వరకే పని, అదొక పనే చేస్తాం. ఇంకా ఓన్లీ ఇప్పుడు గొడవ కేసు కట్టాలంటే అదొక పని చేస్తాం. మీకు వచ్చే అవసరం కూడా మాకు.
సార్, నేను కాదు సార్.
ఆ, అదొకటి చేస్తాము. కేసు కేసు ఖచ్చితంగా కడతాం బాబు. అప్పుడు మీ పంచాయతీ సర్ప సర్వేలు గిర్వేలు మళ్ళీ చూసుకున్నాం.
కాదు కాదు సార్, సార్.
Right right right.
ఏ, ఉండు, అది కాదు ఉండు. సార్, సార్, ఒక వెయ్యి
మీరు లాస్ట్ మీరు ఇక్కడ ఉండేది.
ఈయన-
చంపడానికి చంపడానికి ప్రాణం చేస్తున్నారు సార్ వీళ్ళు.
కత్తి ఎత్తుకొని కత్తి చూపిస్తారు సార్, వీడియో చూపిస్తాం.
నేను వీడియో చూపించాను.
కత్తి ఎత్తుకొని కత్తి ఎత్తుకొని వీడియో చూపిస్తారు సార్.
అదేమ్మా, రెండు కేసులు కడతాము. రెండు కేసులు కడతాం, పంపిస్తాం. మీకు మీకు రెండు కేసులు కడతాము, మీ కేసు కడతాము, వాళ్ళ కేసు కడతాము, పంపిస్తాం.
ఓకే సార్.
కోర్టులో చూసుకోండి.
Okay sir.
Land కదా, ల్యాండ్ మళ్ళీ అవుతుంది.
సరేలే.
వన్ ఫార్టీ ఫైవ్ పెడతాము, ల్యాండ్ క్లియర్ చేసుకుంటాం. ఆ తర్వాత తర్వాత అవుతుంది.
మనకు మన కేసు
మీకు అదే కదా, అదే చేస్తాం.
కేసులు ఎందుకు? కేసులతో
చంపేస్తున్నారు సార్ వాళ్ళు.
కాకపోతే ఇప్పుడు
ఎవడు చేయడు, ఎందుకు చేస్తారు అట్లా? ఎవరు చేసినారు? మీరు చూసినారా ప్రమాదం చేసింది? చేసినారా? మీరు చూసినారా ప్రమాదం చేయక ముందే మీరు చేస్తారు అంటే ఎట్లా?
కాదు కాదు సార్, నేను చెప్తున్నా
అప్పుడే ముందే
మీరు అన్నారు ఎట చేస్తారంటే అట చేస్తారు సార్.
ఏది ఎట్లా చేస్తారని చెయ్యరు మళ్ళీ.
మీరు ఎందుకు చేయరు అని అంటే నేను చెప్పాను, మీరు చేయకపోవచ్చు సార్, నేను
ఎవరి పని వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు.
లేదు సార్.
ప్రభావాలు గిభావాలు కొద్ది ఏనికి పని చేయవు, గుర్తుపెట్టుకోండి బాగా.
ప్రభావాలే పనిచేసాయి. ఎస్సీ వాళ్ళని ఎస్ఐ రానిలా, ఎస్సీ ఎస్టీని తరిమినారు పోలీసు వాళ్ళు.
చేసింది రాని.
నిన్న కూర్చుంటే తరిమినారు.
ఏడా ఏం
ఒకటి ఇంకోటి డ్రైవర్ సార్, పది నిమిషాలు పది నిమిషాల్లో నేను ఎఫ్ఐఆర్ ఇస్తాను అని చెప్పిన మన ఎస్ఐ గారు లాస్ట్కి నీరు చేసేసారు.
అవన్నీ ఉండవులే.
లాస్ట్కి నీరు చేసేసారు.
ఏమయ్యా? రెండు రెండున్నరకి రమ్మని చెప్పి స్టేషన్ రాకు నువ్వు మాట్లాడుతున్నావా నాతో మళ్ళీ?
సారు రెండు గంటల దాకా వెయిట్ చేశారు.
రెండున్నర దాకా డ్రామా ఆడుతున్నావు మళ్ళీ నాతో.
సారు రెండు గంటల దాకా వెయిట్ చేశారు. సారు రెండు గంటల దాకా వెయిట్ చేశారు.
రెండున్నర దాకా.
ఆ, రెండున్నర దాకా సార్ వెయిట్ చేశారు. సరేనా? నాయకులు రాలేదు. నాలుగు గంటలకు నాలుగు గంటల దాకా సార్ వెయిట్ చేశారు.
నేను స్టేషన్ నువ్వు వచ్చే ధైర్యం నీకు లేకపోతే నాతో కథలు చెప్తున్నావా? నువ్వు స్టేషన్లో ఉన్నప్పుడు వచ్చే ధైర్యం నీకు లేకపోతే నువ్వు నాతో మాట్లాడుతా ఉన్నావు.
పది నిమిషాలు ఇచ్చిన ఎస్ఐ గారు ఎవరు ఎవరు చెప్తే నువ్వు ఆ దానికి తిరిగి పెట్టావు?
స్టేషన్లోకి వచ్చే ధైర్యం నీకు లే. నేను ఉన్నప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు.
ఎవరు నీకు యా మంత్రి నీకు అడ్డాము, మంత్రికి లొంగినావు, ఎమ్మెల్యేకి లొంగినావు.
స్టేషన్ లో ఉన్నప్పుడు వచ్చే ధైర్యం నీకులే ఫస్ట్, నువ్వు గుర్తు పెట్టుకో.
నీకు సార్, నీకు
స్టేషన్ లో ఉన్నప్పుడు నువ్వు వచ్చావు దగ్గరికి, నువ్వు స్టేషన్ వచ్చావు దగ్గరికి, నేను తెలిపి
నువ్వు నువ్వు పది నిమిషాల్లో
మర్యాద ఇచ్చి మాట్లాడు సార్ గారికి.
నువ్వు పిలిపించావు స్టేషన్ లో.
నువ్వు
ఫస్ట్ సార్ మర్యాద ఇచ్చి మాట్లాడు.
మాటలు మాట్లాడతావు, బుద్ధి లేకుండా బుద్ధి తెచ్చుకొని మాట్లాడు,
మీరు ఎందుకు మీరు ఎఫ్ఐఆర్ ఇవ్వలేదు?
సార్ మర్యాద ఇచ్చి మాట్లాడన్నా, సార్కి మర్యాద ఇచ్చి మాట్లాడు.
బుద్ధి తెచ్చుకొని మాటలు మాట్లాడు.
లొంగినారు సార్, లొంగినారు, మీరు లొంగినారు, లొంగినారు సార్.
ఏంది లొంగేది? లొంగే మరి ఇటుకెందుకు వస్తా నేను? ఇటుకెందుకు వస్తావు అప్పుడు?
పది నిమిషాల్లో పది నిమిషాలు ఇస్తామని సారు ఎవరు మాట లొంగినారు, లొంగినారు సార్, లొంగినారు సార్ మీరు.
ఎంఆర్ఓ సార్ ఫోన్ ఎందుకు వస్తావు వీడికి? బుద్ధి తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో. నోటికొచ్చే మాటది కాదు, నోటికొచ్చే మాటది కాదు. ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి పోయి సాల్వ్ చేద్దాం సార్, ఎందుకు వస్తారు?
నాగభూషణ సార్, ఎస్ఐ గారు రెండున్నర దాకా వెయిట్ చేశారు.
సాల్వ్ చేద్దామని నోటికొచ్చే మాట్లాడతావా?
రెండున్నర దాకా వెయిట్ చేశారు. మేము అక్కడే ఉన్నాం, మేము కూడా అక్కడే ఉన్నాం.
అంటే నేను మాట్లాడు కూడా వంద మాటలు పెట్టుకో.
నీకు ప్రలోభ లొంగి
నేను నాగరాజు ఒకటి చెప్పినా బాబా, హరి మీకు చెప్పినా ఉండా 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 మాట్లాడుతుండా
ప్రలోభ లొంగి చేశారు సార్. లేదు సార్, పది నిమిషాలు
ఉండే ఉండే
ఏమైంది? మీరు చెప్పింది ఏమైంది?
అబ్బాయి నువ్వు రా తమ్ముడు, నీకేం చెప్పినా బాబు కంప్లైంట్ ఇచ్చా.
ఏమైంది సార్ మీరు చెప్పింది?
ఎందుకు కలుస్తావు?
సార్ తప్పు సార్, నేను చెప్తాం ఏం చెప్తావు?
ఎందుకు కలుస్తావు? నేను ఏమని చెప్పినా? ఊరికే కంప్లైంట్ నువ్వు వినా, నాకు కంప్లైంట్ నువ్వు వినా, నువ్వు మాట్లాడద్దు.
లేదు సార్, లేదు సార్, మీరు లొంగినారు చట్టానికి.
నువ్వు కంప్లైంట్ ఇచ్చావా నాకు? నువ్వు నాకు కంప్లైంట్ ఇచ్చావా? నువ్వు కంప్లైంట్ ఇచ్చావా? నువ్వు ఎవరు నువ్వు అసలు మాట్లాడడానికి?
మీరు మీరు ఎమ్మెల్యేకి ఇంటికి నాయకులు డబ్బుకి లొంగినారు, డబ్బుకి లొంగినారు.
నువ్వు కంప్లైంట్ ఇచ్చావా? నువ్వు కంప్లైంట్ నాకు ఇచ్చావా? ఎవరు చెప్పు?
నోరు మూసుకున్నా కొంచెం.
ఏం మాట్లాడు?
పది నిమిషాలు నేను కొంచెం చెప్తుంటా, కొంచెం
ఆయనే మాట్లాడు, ఆయనే మాట్లాడు, ఆయనే మాట్లాడు,
ఎందుకు సార్ ఇంత గవర్నమెంట్ చేస్తారు?
నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు.
మీరు న్యాయమే, మీ న్యాయమే, మీకే న్యాయం చెప్తాం.
కొంచెం
ఏమైంది?
ఆయన మాట్లాడిలే, మాట
మీరేమైంది సార్?
చెప్పయ్యా స్వామి, చెప్పు.
న్యాయం ఏమైంది అంటే నేను పది నిమిషాలకి ఎఫ్ఐఆర్ ఇస్తాను, ఇస్తాను, మీ అందరి ఫోటో చెప్పింది.
ఇంకా చెప్పు. అయిపోయిందా? అయిపోయిందా?
పది గంటలకంత సర్వేసినావు, ఏం చేస్తావు?
అయిపోయిందా? నేను అంతా అయిపోయిందా? నేను మాట్లాడతాను, మాట్లాడు. ఆయన వంద కాదు, ఆయన వంద
ఎన్నిసార్లు సార్ మీరే చెప్పింది? ఎన్నిసార్లు చెప్తారు మీరు?
ఆయన మాట్లాడే, ఆయన మాట్లాడే,
అవును, మీరే చెప్పారు, మీరే చెప్తారు.
ఆయన మాట్లాడే. ఇష్టానికి నీలాగానే నోరు పారేసుకోవడం విను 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 ఎస్ఐ గారు ఏమంటే నాకు నాకు అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు నేను కడతానరా బాబు అని అబ్బాయి చెప్పిన. ఏం చెప్పినామంటే, బాబు నువ్వు ఇచ్చిన కంప్లైంట్ లో సర్వే
ఒక్క పేరు చూపించు,
సర్లే, నాలుగు కిరాని చెప్పాను. నేను ఏం చెప్పినామంటే ఉంది.
సార్, షర్ట్ పట్టుకొని ర్యాష్గా
జెండా పెరిగిన మా అన్న అంటే ఎట పెడతారని మాట్లాడు.
మా అన్న పెరిగి సార్, ఏదన్నా కోర్టు I witness కూడా
దాన్ని బట్టి మాట్లాడినావు, ఎట్ట పెడతారు?
సార్, I witness ఇది ఏదైనా మనకి ఏదన్నా మాటలే కాస్త మాటలు ఏం సరిపోదు కాస్త. ఏదైనా జడ్జిమెంట్ ఏదైనా ఉంటే మనం మాట్లాడగలుగుతాం. వీళ్ళు ఏదైనా వచ్చి నేరుగా వస్తా ఉంటే ప్రెస్తో వచ్చాను సార్, నేను ప్రెస్తో వచ్చాను సార్, ప్రెస్ అసిస్టెంట్ సార్ నేను. కావాలంటే మా.